జీవీబిఎస్ మన్యం గారు పంపించిన మహాకాళేశ్వరం గురించి మెసేజ్ వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ఈ మహాకాళేశ్వర దేవాలయంలో ఒకే పానవట్టంపై శివుడు, యముడు వెలిశారు. కాళేశ్వర క్షేత్రానికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడ గోదావరి, ప్రాణహిత నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతీ నది కూడా ప్రవహించటం వలన త్రివేణి సంగమ తీర్థమై దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. శ్రీశైల, ద్రాక్షారామ, కాళేశ్వరం అనే త్రిలింగ క్షేత్రాలలో ఒకటిగా ఈ క్షేత్రం ప్రసిద్ధిగాంచింది. భారతదేశంలో ఎక్కడైనా ఒకే పానవట్టం మీద ఒకే లింగం ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఒకే పానవట్టంపై రెండు శివలింగాలు ఉండటం విశేషం. ఒకటి కాళేశ్వరలింగం, రెండవది ముక్తీశ్వరలింగం. ముక్తీశ్వర లింగానికి రెండు నాసికా రంధ్రాలు ఉంటాయి. అట్టి రంధ్రాలలో ఎంత నీరు పోసినా పైకి రావు. త్రివేణి సంగమ తీరంలో ఆ నీరు కలుస్తుంది. ఈ క్షేత్రం గురించి స్కాంద పురాణం, గౌతమి పురాణంలో కూడా పేర్కొన్నారు. ఈ దేవాలయంలోని కాళేశ్వరునికి ముందు పూజ చేసి అనంతరం ముక్తీశ్వరుని పూజ చేస్తే స్వర్గలోకం ప్రాప్తిస్తుందని భక్తుల విశ్వాసం. మన దేశంలో ప్రముఖ సరస్వతి ఆలయాలు మూడున్నాయి. కాళేశ్వరంలో మహాసరస్వతి, ఆదిలాబాద్ జిల్లా బాసర్లో జ్ఞాన సరస్వతి, కాశ్మీరులో బాల సరస్వతి ఆలయాలు. అదేవిధంగా సూర్య దేవాలయాలు కూడా మూడు ఉన్నాయి. కాళేశ్వరంలో ఒకటి కాగా ఒరిస్సాలో కోణార్క, శ్రీకాకుళం జిల్లాలోని అరసవెల్లి సూర్య దేవాలయాలు. కాళేశ్వరంలో బ్రహ్మతీర్థం, నరసింహతీర్థం, హనుమతీర్థం, జ్ఞానతీర్థం, వాయుసతీర్థం, సంగమతీ తీర్థం ఇత్యాది తీర్థాలు ఉన్నాయి. ఈ ఆలయం చుట్టూ ప్రక్కల ప్రకృతి సిద్ధంగా విభూది రాళ్ళు లభించటం విశేషం. ఆలయంలో లోనికి వెళ్ళే చోట యమకోణం ఉంది. ఇందులో నుండి బయటకు వెళ్ళినట్లయితే యమదోషం పోతుందిట అని భక్తులు విశ్వసిస్తారు. ఇందులో నుండి వెళ్ళుటకు దిక్సూచి ఉంటుంది. దాన్ని అనుసరించి వెళ్ళాలి.